హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం ఎక్కడికి వెళ్తున్నామంటే సంక్రాంతి ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. యూఏఈలో రసల్ ఖైమా స్టేట్లో అయితే సంక్రాంతి ఫెస్టివల్ కండక్ట్ చేస్తున్నారండి. సో ఆ ఈవెంట్కి అయితే మేము అందరం వెళ్తున్నాము. మాతో పాటు సునీత అన్న వాళ్ళ ఫ్యామిలీ, అలానే మా ఫ్యామిలీ, ఈ కిడ్స్తో కలిసి అయితే కార్ అయితే నిండిపోయామండి. వచ్చేసేయండి. ఇక్కడ సంక్రాంతి ఫెస్టివల్ అనేది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇక్కడ సంక్రాంతి ఫెస్టివల్ ఈవెంట్ అనేది సండే కండక్ట్ చేశారండి. సండే అందరికీ హాలిడే ఉంటుంది కాబట్టి మన తెలుగు ఫెస్టివల్స్ ఏమైనా సరే ఇండియన్ అసోసియేషన్లో సండే రోజు అందరికీ హాలిడే కాబట్టి సండే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటామండి. అలానే ఇక్కడ సంక్రాంతి ఫెస్టివల్తో పాటు శ్రీ వెంకటేశ్వర కళ్యాణం కూడా ఈ రోజు కండక్ట్ చేశారనమాట. ఇది వచ్చేసి మన ఇండియన్ అసోసియేషన్ రసల్ ఖైమా అండి. లోపలికి వచ్చేసేయండి, స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. ముందుగా అయితే స్వామివారికి అభిషేకం అలా చేస్తున్నారండి. కొద్దిసేపు అయితే ఈ పూజ అనేది చూస్తామన్నమాట. స్వామివారి అభిషేకం చూడడానికి కూడా చాలా అదృష్టం ఉండాలి. యాక్చువల్లీ ఆ రోజు మేము లేట్గా బయలుదేరాము, ఇది దేవుడి దయ వల్ల ఏమో ఆ రోజు పూజ అనేది కూడా కొంచెం లేట్గా స్టార్ట్ చేశారంట. స్టార్టింగ్ అయితే అభిషేకంతో మొదలు పెడతారు కదండి, ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తారనమాట. చూడడానికి రెండు కళ్ళు సరిపోవేమో అన్నట్లుగా చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను ఈ వీడియోలో మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వనండి, కొంచెం మీకు కూడా ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి సాంగ్స్ అలా లేని చోట అయితే నేను అక్కడ రియాలిటీ ఎలా ఉందో అనేది సేమ్ అదే వాయిస్ అయితే ఉంచేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, నాతో పాటు మీరైతే ఈ సంవత్సరం ఏమి ఏమైతే జరగాలని కోరుకున్నారో అవన్నీ జరగాలని వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందుట్లోనూ నా ఫేవరెట్ గాడ్ ఎవరైనా ఉన్నారా అంటే వెంకటేశ్వర స్వామి, అలానే కృష్ణ అనమాట. మీకు ఎవరు ఇష్టమో, దేవుడు అంటే అన్ని దేవుళ్ళు ఇష్టమే, కాకపోతే కొంచెం అయితే ఇష్టం ఉంటుంది కదండి. సో వీళ్ళిద్దరు అనమాట. మీకు ఎవరు ఇష్టం అనేది కింద కామెంట్ చేసేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి కూడా. ఇంకా మేము సోమవారం అభిషేకం అంతా కంప్లీట్ అయ్యేంత వరకు ఉన్నామండి. ఇంకా బాగా ఆకలి అవుతుందని చెప్పేసి టిఫిన్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసినాక మళ్ళీ కళ్యాణం స్టార్ట్ అయింది అని చెప్పేసి చూడడానికి అయితే వచ్చేసామన్నమాట.
కళ్యాణంలో కూర్చునే కలిగే అదృష్టం ఏంటి అని అంటే, జగత్ రక్షణి అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి తల్లిదండ్రుల స్థానాన్ని మీరు పూజిస్తూ కూర్చున్నారు. అది కలిగినటువంటి అదృష్టం. అందుకోసమని స్వామి యొక్క గోత్రనామాలు చెప్పారన్నమాట. వెంకటేశ్వర స్వామి పుట్టాడు. పరబ్రహ్మ అనేటటువంటి వాడి, ప్రద్యుమ్నుడు అనేటటువంటి వాడికి మనుమడు, సాక్షాత్తు వాసుదేవుడి యొక్క పుత్రుడు.
గొప్ప గుణములు కలిగినటువంటి వాడు అని చెప్పారన్నమాట. చెబుతూ మీ అందరిని అడిగారు, మీకు ఇది సమ్మతమేనా అని. మీరంతా ఏం చెప్పారు? అహో దాస్యామహ, ఆహా ఏమి భాగ్యం అయ్యా మాది, ఎంత గొప్ప అదృష్టవంతులం, నిజంగా మేము ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం ఈ పూట మేము కళ్యాణంలో కూర్చోగలిగాము. సహజమైనటువంటి మాట కాదు, సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారికి తల్లిదండ్రుల స్థానంలో మేము కూర్చున్నామంటే ఏ జన్మలో చేసుకున్న పుణ్యము, అహో దాస్యామహ, నిజంగా మేము అదృష్టం. అలా స్వామి యొక్క గుణగణాలు చెప్ప.
సంక్రాంతి అలానే వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి వచ్చాం కాబట్టి మనం అంతా కవర్ చేయాలి కాబట్టి ఇక్కడ నేను అనేది హోమం చేస్తున్నారండి. సో హోమం కూడా దగ్గర చూద్దామని చెప్పేసి ఇక్కడ వచ్చాము. చాలా అంటే చాలా ఎక్కువ మంది వచ్చారు. ఈవెంట్ అయితే చాలా బాగా సక్సెస్ అయిందండి. ఏదైనా సరే దేవుడి కార్యం మొదలు పెట్టామంటే అది సక్సెస్సే కదా, మీరు రియల్గా వినండి.
హస్తం ప్రక్షాళ్య ఓం ఋగ్వేద ప్రీణాతు, యజుర్వేద ప్రీణాతు, సామవేద ప్రీణాతు, పునః హస్తం ప్రక్షాళ పునరాచమ్య ఉభయ పవిత్రపాణి పునరాచమ్య ఋగ్వేద ప్రీణాతు,
లేదు, ఇప్పుడు వీడిని బయట పెడుతున్నాం పోతే
యజుర్వేద ప్రీణాతు,
మళ్ళా.
సామవేద ప్రీణాతు.
హాయ్ అండి, ఇక్కడ చూడండి బొమ్మల కొలువు అన్నమాట. సంక్రాంతి ఫెస్టివల్ అంటేనే బొమ్మల కొలువు చేసి పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు కదండి. సో ఇక్కడ అందరూ కూడా ఫారినర్స్ ఉంటారు కదండి, ఫారిన్ కంట్రీస్లో ఉంటాం కాబట్టి మన కల్చర్ గురించి తెలియడం కోసం అయితే అన్నీ ఎలా ఉంటుంది బొమ్మల కొలువు అంటే ఈ విధంగా అయితే బొమ్మలు పెట్టారండి. అలానే రామాయణం గురించి ఇలా కొద్దిగా దేవుళ్ళ గురించి వాళ్ళకి ఐడియా ఉండాలి కదా, ఇలా జరిగింది ఇలా ఉండేది అని చెప్పేసి అందరికీ బొమ్మల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా అయితే ఈ విధంగా పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. సో క్లియర్గా ఒక చిన్న వీడియో అయితే తీసాను దీని గురించి. దీని తర్వాత అనేది భోగిపళ్ళు ఏ విధంగా పోసారో అది కూడా ఇక్కడ నేను మెన్షన్ చేస్తాను, చూసేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని మీకు తెలుసు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి కృష్ణ భగవాన్ను ఇలా గోపికలు ఇలా మొత్తం ఉండే విధంగా హౌసెస్ ఇలా చాలా ఉందండి. అసలు ఎంత బాగా జరిగిందంటే ఈవెంట్ మాటల్లో చెప్పలేమన్నమాట. ఒకే ఒక ఫీల్ ఎవ్రీ ఇయర్ కూడా సంక్రాంతి ఫెస్టివల్కి ఇండియా వెళ్దాము అనుకుంటాను, ఏదో ఒక రీజన్ వలన ఏ సంక్రాంతి ఫెస్టివల్ కన్నా ముందే ఇండియా వచ్చేస్తున్నాను అనమాట. అది కాక ఇక్కడ పిల్లలు స్కూల్స్కి వెళ్తారు కాబట్టి జూన్ జూలై ఈ మధ్యలో సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని ఫెస్టివల్స్ మన ఇండియన్స్ ఫారెన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మిస్ అవుతూ ఉంటారు కదా, ఆ ఫీలింగ్ అనేది రాకుండా ఇక్కడ చూడండి కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తుతాడు అంటారు కదండి. సో అది ఇలా చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను, ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. మా ఆ అబ్బాయి కూడాను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇదేంటి ఇదేంటి అని చెప్పేసి నన్ను అడిగాడు అనమాట. సో నాకు తెలిసినంత వరకు వాడికి ఎక్స్ప్లెయిన్ చేశాను. బొమ్మల కొలువుతో పాటు ఇవి మన సంస్కృతి అనేది ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ఫారెన్స్లో పెరిగే స్కూల్స్ బిజీ ఉంటారు కాబట్టి పిల్లలకి ఇవన్నీ కంపల్సరీ తెలియాలి అనే ఉద్దేశంతో కూడా ఇవన్నీ పెట్టినట్లు అనిపించింది. మంచి గైడ్ చేసినట్లు కూడా ఉందండి పిల్లల్ని. వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ కృష్ణ వెన్న దొంగ చేస్తాడు కదండి, అదనమాట. నాకు చాలా ఇష్టము కృష్ణుడు అంటే. అలానే విలేజ్లో హౌసెస్ ఎలా ఉంటాయి ఆ విధంగా అయితే పెట్టారనమాట అండి. చాలా బాగుంది నాకైతేను. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మన్నించేసేయండి. ఇక్కడైతే చాలా బాగుంది కదా, చాలా బాగుంది చాలా బాగుంది అని ఎక్కువసార్లు చెప్తున్నానేమో, అది ఊతపథం అలాగా అనిపించిందో ఇవి చూసి నేను బాగా ఎగ్జైట్ అయ్యి మీకు అలా చెప్తున్నాను, నాకైతే తెలియదు. సో ఇక్కడైతే బొమ్మల కొలువు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవి అన్నీ చూసేసినామండి. ఇక్కడ నేను నెక్స్ట్ వచ్చేసి మీకు భోగిపళ్ళు ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేశారు పిల్లలకి అనేది కూడా ఆ ఈవెంట్ చూపిస్తాను. దానిలో ఉన్న వాయిస్ అయితే ఉంచేస్తాను, చూసేయండి. భోగిపళ్ళు పోయడానికి ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటండి. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయినాక మా హన్నుని తీసుకెళ్ళైతే కూర్చోబెట్టేశాను. హన్నుతో పాటు నేను కూడా ప్లేస్ ఉందని చెప్పేసి భోగిపళ్ళు అయితే పోసేటప్పుడు కూర్చున్నా అనమాట అండి. ఇక్కడ నేను సేమ్ అదే వాయిస్ అయితే ఉంచేద్దాం అనుకున్నాను, కానీ బ్యాక్గ్రౌండ్లో సౌండ్ సాంగ్స్ వస్తున్నాయి అనమాట. సో కాపీరైట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆ వాయిస్ అనేది తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇలా భోగిపళ్ళు పోసిన తర్వాత వాళ్ళకి చిన్న గిఫ్ట్, వాళ్ళని ఎంజాయ్మెంట్ చేయడానికి కోసం అయితే గిఫ్ట్లు ఇచ్చారండి. చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడైతే నేను అడుగుతున్నాను ఆవిడ్ని, కొంచెం భోగిపళ్ళు అనేది నాకు అక్కడ ఇవ్వండి అని చెప్పేసి. సో తర్వాత వాళ్ళైతే నాకు అక్కడ కొంచెం భోగిపళ్ళు ఇచ్చారండి. నేను కూడా భోగిపళ్ళు అనేది పోస్తాను మా హన్నుకి. ఇక్కడ చూడండి, నేను అదే వీడియో తీయండి నేను పోస్తున్నాను అని చెప్పేసి మా హస్బెండ్తో అంటున్నాను అనమాట. అలానే సునీత, లిక్కి, చిన్నోడికి కూడా భోగిపళ్ళు పోస్తాము. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు, చక్కగా కోఆపరేట్ చేశారండి. అక్కడ వీడియో కానీ ఫోటో కానీ తీస్తుంటే పెద్దవాళ్ళకి కూడా భోగిపళ్ళు పోస్తున్నారంటే భలే సరదా కదండి. సో భోగిపళ్ళు కంప్లీట్ అవ్వకముందే హరిదాసు ఇవి కూడాను గెటప్ వేయించారనమాట. చిన్న వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఈ గెటప్ వేసిన బుడ్డోడు అయితే నాకు కనిపించలేదండి. ఎక్కువ మంది వచ్చారు కాబట్టి ఈ బుడ్డోడు ఫుల్ బిజీ అయిపోయినట్టున్నాడు, నాకైతే ఇంకా కనిపించలేదు వీడియో తీసుకుందామని చెప్పేసి అనుకుంటే. సో ఉన్న ఫొటోస్నే ఒకసారి మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి అప్లోడ్ చేశాను. అవును, మా హరిదాస్ ఎలా ఉన్నాడో కింద కామెంట్ చేయండి. హరిదాస్ పక్కన మా బాబు ఎలా ఉన్నాడో కూడా కామెంట్ చేయండి. నాతో పాటు వచ్చేసింది మీకు వెంకటేశ్వర స్వామిని అయితే చూపించేస్తాను. ఇక్కడ చూసారా వెంకటేశ్వర స్వామి గెటప్ వేసిన అతను ఎంత బాగా వేసారో, బాగా సెట్ అయింది అనిపించింది. సో ఆ సాంగ్స్ పెడుతున్నారండి. ఆ సాంగ్స్కి మనకి బ్లూస్ బంప్స్ వస్తాయి అంటారు కదా, సేమ్ అసలు ఫుల్ హ్యాపీ అనిపించింది. నిజంగా మనం ఇండియాలో ఉన్న ఇంత బాగా నేను చూడలేనేమో అన్నట్లుగా కూడా ఒక్కసారిగా అనిపించిందండి. ఈ గెటప్ వేసిన అత అతనైతే అచ్చం వెంకటేశ్వర స్వామిలానే అనిపించాడు అనమాట.
ఆయన వచ్చి నిజంగా అక్కడ డాన్స్ చేస్తే ఎలా ఉంటుంది, ప్రదర్శన ఇస్తే ఎలా ఉంటుంది, సేమ్ అట్లానే అనిపించింది నాకైతేను. ఇలాంటి ఈవెంట్స్కి వెనకాల కూడా ఎప్పుడూను yellow and pink or red కాంబినేషన్లో వేస్తూ ఉంటారు కదా, భలే అనిపించిందండి. వీళ్ళు ఈ కాస్ట్యూమ్స్ ఇండియా నుంచి తెప్పించుకొని చాలా హార్డ్ వర్క్ చేస్తేనే ఇలాంటి ఈవెంట్స్ అనేది చేయడానికి పాసిబుల్ అవుతుంది కదా. దీని వెనుక వాళ్ళు ఎంత కష్టం ఉందో అనిపించింది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి మీరు చూసేయండి. అలానే ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే జరుగుతుంది కదండి, అది కూడా అయిపోతుంది అయిపోతుంది అని చెప్పేసి కళ్యాణం చూడడానికి అయితే వెళ్ళిపోయాము. వచ్చేసేయండి, కళ్యాణం చూద్దాం. ఇక్కడైతే కళ్యాణం ఇంకా లాస్ట్ అండి. పూలదండలు ఇలా ఉంటాయి కదా, అవి మారుస్తూ ఉంటారు కదా స్వామివారికి అమ్మవారికి. ఇలా అయితే సాంగ్స్ పెట్టారు. జగడపు జాతర అనే సాంగ్ ఉంది కదండి, మీరు నాకు అంతా తెలియదు, ఎక్స్ప్లా మీకు జస్ట్ ఆ వర్డ్ చెప్తే మీకు ఆ సాంగ్ అనేది ఐడియా ఉంటుంది కదా, అందుకని ఆ సాంగ్ చెప్తున్నాను. అలానే బంతి ఆట ఆడతారు కదండి. ఆల్మోస్ట్ కళ్యాణం అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారు చూసారా, వీళ్ళైతే ముందే మనం ఎవరైతే స్వామివారి కళ్యాణం అనేది చేసుకోవాలి అనుకుంటున్నామో ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకుని మనం కళ్యాణంలో అయితే పాల్గొనవచ్చండి. ఈ కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారి రథోత్సవం ఉందండి, అదైతే సేమ్ వాయిస్ అలానే ఉంచేస్తాను, ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి.
Yes, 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 yes. Go, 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 go. Stop it. Yeah,
స్వామివారి రథోత్సవం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను అండి. చాలా అంటే చాలా బాగా జరిగింది కదా, సో నాకు బాగా నచ్చింది. ఇక్కడ అనేది స్వామివారి రథోత్సవం కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారిని అయితే యథాస్థానంలో పెట్టేశారండి. మనకి వచ్చిన వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకోవడానికి సో ఇలా క్యూలుగా వచ్చేసి అనేది దర్శనం చేసుకుంటున్నారనమాట. ఇక్కడితో అయితే స్వామివారి కళ్యాణం అలానే రథోత్సవం కంప్లీట్ అయిపోయిందండి. ఈవినింగ్ అనేది గరుడ వాహన సేవ ఉంటుంది, అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఒక విషయం చెప్పాలండి, కళ్యాణంలో అయితే ఎవరైతే కూర్చుంటారో వాళ్ళకి స్వామివారి తిరుపతి నుంచి వచ్చిన లడ్డు, అలానే ఇంకోటి మనకి అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఇస్తారనమాట. బ్లౌజ్ పీసు, ఇంకా కండవ ఇక్కడ వేసుకున్నారు చూసారా అంకుల్ గారు, అలా అలాంటివి ఇస్తారనమాట. సో మేమైతే కళ్యాణంలో కూర్చోలేదండి, మాకు అంత అదృష్టం రాలేదనమాట. సో నేనైతే ఇక్కడ దర్శనానికి వెళ్తాను కదా, ఆ కవర్ అదుగు చూడండి, ఆ కవర్ అతన్ని అడిగాను ఎక్కువ ఉంటే నాకు కూడా ఇస్తారా సోమవారిది అని చెప్పంటేను ఇచ్చేసారనమాట. ఇక్కడ నేను ఇక్కడ చిన్న వీడియో తీద్దాము, వెనకాల బ్యాక్ సైడ్ ఎంతమంది ఉన్నారో అన్న ఉద్దేశంతో తీసాను అనమాట. ఇక్కడ అనేది దర్శనం అనేది మేము కూడా చాలా బాగా జరిగిందండి. మాకు కూడా దర్శనం ఫ్రీగా ఇలా చక్కగా చూడనిచ్చారనమాట. ఏదో హడావిడిగా కాకుండా ఇక్కడ ఎప్పుడూ కూడాను దర్శనానికి వెళ్ళినప్పుడు సోమవారం చక్కగా మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు చూడవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి దర్శనం కంప్లీట్ చేసుకున్నాక లంచ్ ప్రొవైడ్ చేశారండి. లంచ్ తినడానికైతే వచ్చేసాం. చూడండి, ఇది నేను తీసింది చిన్న వీడియోనే. ఏదైనా సరే స్వామి ఆజ్ఞ లేకపోతే ఏది జరగదంటారు కదా. ఇంతమందికి ఫుడ్డు ఇవన్నీ కూడా ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో కదండి వెనకాల దీని బ్యాక్గ్రౌండ్. సో ఈవెంట్ అయితే సూపర్ డూపర్గా సక్సెస్ అయిపోయింది అనమాట. మా హన్ను చూసారా, ఇక్కడైతే మేము లంచ్ కోసం అయితే లైన్లో నిలబడ్డామండి. సో లంచ్ అయితే చాలా బాగుంది. ఇలా ఇంతమందిని ఒకేసారి చూస్తుంటే నాకైతే సేమ్ అండి తిరుపతిలో అన్నదానానికి వెళ్తాం కదా, సేమ్ అదే ఫీలింగ్ అనిపించింది. ఈసారి ఇండియా వచ్చినప్పుడు కంపల్సరీ తిరుపతి వెళ్ళాలి అనిపించింది అనమాట. సో ఇక్కడ భోజనం అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లలైతే మళ్ళీ ప్లే చేయడం అయితే మొదలు పెట్టేశారండి. వాళ్ళ ఆటలో వాళ్ళు ఫుల్ బిజీ అయిపోతున్నారు.
హర్ష పైకి ఇట్లా అనరా, ఆడొదిలే, ఆడ ఆట ఆడుకో.
ఇక్కడైతే పిల్లలు చక్కగా డ్యాన్స్ చేశారండి. డ్యాన్స్తో పాటు ఎట్ ఏ టైం ఫైటింగ్ కూడా చేసుకుంటున్నారనమాట. లిక్కీ అయితే సూపర్గా డ్యాన్స్ చేస్తుంది. మా అన్నుకు డ్యాన్స్ రాదు కానీ చేసే లిక్కీతో ఫైట్ అయితే బాగా చేస్తాడు. సో ఇక్కడైతే నేను వాళ్ళు ఎలా ఫైటింగ్ చేస్తున్నారో సేమ్ అట్లానే ఉంచాలనిపించింది, కానీ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వస్తుందన్నమాట. సో అది తీసేసి ఇంకా నేనే చెప్తున్నాను. ఇక్కడ కొట్టుకోవడమే స్టార్ట్ చేశారండి. అంతే కదా, పిల్లలు ఉన్నారంటే ఆడుకోవటం కన్నా ఫైటింగ్ ఎక్కువ ఉంటుందేమో అనిపిస్తుంది. అదే మార్నింగ్ అంతా శ్రీవారి కళ్యాణము ఇలా ఉంటుందండి, పూజ రిలేటెడ్ ఉంటుంది. ఈవినింగ్ నుంచి సంక్రాంతి ఫెస్టివల్ కదా, దాని ఎన్విరాన్మెంట్ అయితే క్రియేట్ చేస్తారనమాట. ఫుల్ హ్యాపీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే పిల్లలు అనేది డాన్స్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈవెంట్స్ అనేది ఏంటో కూడా చూపిస్తాను. ఇక్కడైతే వీళ్ళు క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ అనేది స్వామివారికి గరుడ వాహన సేవ చేస్తారు కదా, సో భలే చేశారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. గరుడ వాహన అనే సాంగ్ ఉంటుంది కదండి, అది పెట్టారనమాట. భలే అనిపించింది. ఈ పల్లకి ఇది గరుడ వాహన కదండి, ఇది మోయడానికి మనం ఎవరైనా వెళ్ళొచ్చు అనమాట. ముందు కళ్యాణంలో కూర్చున్న వాళ్ళకి, అక్కడ మేనేజ్మెంట్ చేసిన ఈవెంట్ ఆర్గనైజేషనర్స్ ఉంటారు కదండి, వాళ్ళైతే దీన్ని మోస్తారు. దీన్ని మోసిన తర్వాత ఇంకా ఎవరైనా మనమైనా వెళ్ళొచ్చండి, అంతా జెంట్స్ వెళ్తారు కాబట్టి. సో దీన్ని గరుడ వాహన ఇలా స్వామివారిని అనేది ఊరేగింపుగా తీసుకొస్తారనమాట. దీని తర్వాత మనకి పూజ అనేది కంప్లీట్గా అయిపోయిందండి. స్వామివారి కళ్యాణం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత అనేది సంక్రాంతి ఈవెంట్ అనేది ఎలా ఉంటుందో ఏంటి, డ్యాన్స్లు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అవి కూడా నేను చూపిస్తాను. కళ్యాణం అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందని చెప్పాను కదండి. దీని తర్వాత ముగ్గులు పోటీలు ఉంటాయి, ఒకసారి చూసేయండి. ఇక్కడైతే ముగ్గులు పోటీలు అయితే కండక్ట్ చేస్తున్నారండి. సో మనం ముగ్గులు వేయాలి అనుకుంటే ముందుగానే మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నమాట. ఫ్రీ రిజిస్ట్రేషనే ఉంటుందండి, మనం ఎలాంటి మనీ అయితే పే చేయవసరం లేదు. సో ఇక్కడైతే వాళ్ళు నార్మల్ రైస్ పౌడరు అలానే పసుపు కుంకుమ మాత్రమే ఇస్తారండి. సింపుల్గా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో వాళ్ళు అనేది ముగ్గేసేయాలి అని టైం చెప్తారనమాట. మనకు వచ్చిన ముగ్గు అనేది ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే చాలామంది ముగ్గులు అనేది పసుపు కుంకుమే కాబట్టి వాళ్ళు సింపుల్గానే ట్రై చేశారు. ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. మనకైతే ముగ్గులు రావండి. ముగ్గులు పోటీలు కానీ డాన్స్ పోటీలు కానీ దూరంగా ఉండి చూడడం తప్ప మనం ఎప్పుడూ పార్టిసిపేట్ చేసింది లేదు. ఏదన్నా ముగ్గులు మా ఇంటికి వెళ్ళినప్పుడు ఇండియాలో అన్నా ట్రై చేద్దామన్నా మా అమ్మగారు కానీ మా అత్తగారు కానీ నీకు వచ్చిన చేతబడి ముగ్గులు మా వాకిట్లో వేయొద్దు, మీ ఇంటికి వెళ్ళి మీ దుబాయ్లో వేసుకో అని చెప్పి నవ్వుతారు. సో ముగ్గులు అయితే అస్సలు రావండి. తినడము పడుకోవడం అయితే నాకు బాగా తెలిసిన విద్య. ఈ రెండు రోజు డైలీ బాగా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా వీళ్ళు వేసిన ముగ్గుల గురించి చెప్పాలంటే నిజంగా చెప్తున్నా అండి, ఆ వాళ్ళు ఇచ్చిన పసుపు కుంకుమతో కూడా చాలా బాగా డెకరేట్ చేశారనమాట. వాళ్ళు వేసింది కూడాను చక్కగా వేసారు, బాగా నచ్చినాయి అందరికీ. అందరూ వేసినవి బాగున్నాయండి. కాకపోతే ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకే కాబట్టి వాళ్ళకి ప్రైజెస్ అయితే ఇచ్చారనమాట. వచ్చేసి లక్కీ డ్రా అంటండి ఇక్కడ. అలానే సంక్రాంతికి సంబంధించిన సంపంగి తరపున క్యాలెండర్ అయితే పంచిపెట్టారు. తర్వాత లక్కీ డ్రా కండక్ట్ చేశారండి. దానిలో నేమ్స్ రాసి వేయడమే కానీ నాకెప్పుడు లక్కీ డ్రా వచ్చిన పాపమే లేదనమాట. ఏం చెప్పాలి అంటే నా లైఫ్లో లక్కీ అనే పదానికి నేను కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉంటానేమో అనిపిస్తుంది. కండక్ట్ చేసే లక్కీ డ్రా ఈవెంట్లో ఒక్కసారైనా నాకు లక్ కలిసి వచ్చి ఆ స్టేజ్ ఎక్కుతానేమో అని చూస్తుంటే ఒక్కసారి కూడా లక్ కలిసి రావట్లా. సరే సర్లే అండి, ఎన్నో అనుకుంటా అవన్నీ జరుగుతాయి ఏంటి. ఇక్కడైతే డాన్స్ ఈవెంట్స్ జరుగుతున్నాయి, వచ్చేసేయండి చూద్దాము. ఇక్కడైతే ఈ పిల్లలు చక్కగా డాన్స్ చేశారండి. సంక్రాంతి ఫెస్టివల్ రిలేటెడ్ సాంగ్స్ ఉంటాయి కదా, దా ఆ సాంగ్స్కి డాన్స్ చేశారనమాట. చాలా బాగా వేశారు. అలానే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్కి ఇక్కడైతే చూసారా వీళ్ళు త్రీ మెంబర్స్ వేసారండి. దంచవే మేనత్త కూతురా అనే సాంగ్ వస్తుంది కదా, ఆ సాంగ్కి వేసారు. ఫుల్ హాల్ అంతా అయితే విజిల్స్తోనూ అసలు ఎంత బాగా అనిపించిందో. సంక్రాంతి ఫెస్టివల్ రియల్గా ఫీల్ అయినట్లు అనిపించిందండి. సో చాలా బాగా చేశారు. ఈవెంట్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవెంట్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఈ డాన్సుల తర్వాత మేమైతే ఇంటికి బయలుదేరిపోయి వచ్చేసామన్నమాట. అన్నట్లు ఈ వీడియో ఎలా ఉందో అనేది చిన్న కామెంట్ చేయండి. దీన్ని బట్టి నాకు ఇంకా వీడియోస్ అనేది ఇక్కడ జరిగే ఈవెంట్స్ కానీ అలాంటి ట్రావెల్స్కి సంబంధించినవి కానీ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఈ ఛానల్ని, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకుండా. ఈ రోజుకి నా వీడియో. ఇక్కడ డ్యాన్స్ చేస్తున్న వైఫ్ అండ్ హస్బెండ్ చాలా అంటే చాలా బాగా చేశారండి. వీళ్ళకి ఒక కిడ్ ఉన్నాడంట. లాస్ట్లో అయితే ఆ పిల్లోడితో కూడా డ్యాన్స్ వేయించేశారు. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీంతో ఇది లాస్ట్ సాంగ్ అనమాట ఈ ఈవెంట్కి. ఇది అయిపోయిన తర్వాత మేము హౌస్కి అయితే బయలుదేరిపోయి ఇంటికి వచ్చేసామండి. అంతే అండి ఈ రోజుకి నా video. See you next video. Please subscribe to my channel. Bye.